ప్రతి దిగుమతి తగ్గింపు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ కార్యదర్శి కె వీరారెడ్డి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతి దిగుమతి తగ్గింపు జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ కార్యదర్శి కె వీరారెడ్డి డిమాండ్ చేశారు. బెస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామంలో శనివారం ఏర్పాటు చేసిన రైతు కార్యక్రమంలో ఆయన పాల్గొని రైతుల ఆవేదనలపై ప్రసంగించారు. సెప్టెంబర్ 1 రైతు కోరికల దినోత్సవం సందర్భంగా ప్రతి రైతు గ్రామ గ్రామాలలో జెండాలు ఆవిష్కరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నియోజకవర్గ రైతు సంఘాల కార్యదర్శి డాకాల పుల్లయ్య, గ్రామ మాజీ సర్పంచ్ తమ్మినేని పెద్దిరెడ్డి, ఆవుల కోటిరెడ్డి, నియోజకవర్గ సిపిఐ నాయకులు ఊరి మార్పు జోసెఫ్ are Yogaiah తదితర రైతు సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ట్రంప్ వేస్తా ఉంటే ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడటం ఇది తప్పు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పకపోగా అమెరికా నుంచి పత్తి దిగుమతి చేసుకోవడానికి గతంలో 11% పన్ను ఉంది. ఈ రోజున ట్రంప్ 11% పన్నుని ఎత్తేసి పన్ను లేకుండా అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి మన దేశంలోకి పత్తి తెచ్చి మీరు అమ్ముకోండి, మిల్లు యజమానుల్ని బాగుపరచండి, రైతులు సంకనాకపోయినా పర్వాలేదని చెప్తా ఉన్నాడు. మొన్న మీరు అందరు చూసే ఉంటారు, ఆగస్టు 15వ తేదీన ఎర్రకోట దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్రసంగంలో మన దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి ఎలాంటి నష్టం రానేను, నేనే ఆ నష్టాన్నంతా భరిస్తానని చెప్పి ఒకవైపు చెప్పిన 3 రోజులు 4 రోజులు 10 రోజులు కాకుండానే ఇవాళ ఇతర దేశాల నుంచి పత్తి మీద దిగుమతి సుంకం రద్దు చేయటం అంటే మన రైతన్నల్ని నిలువునా గొంతుకోయటమేను. ఇవాళ అమెరికా నుంచి పత్తి వచ్చిన తర్వాత తక్కువ ధరకి ఇక్కడ వ్యాపారులు మన పత్తి కొంటారయ్యా? మిల్లు యజమానులందరూ కూడా ఒక సంవత్సర కాలానికి సరిపోయేంత పత్తిని స్టాక్ చేసి పెట్టుకుంటే రేపు ఇప్పుడు మనం పత్తి వేస్తున్నాం కదా, రేపు చేతికొచ్చేటువంటి సమయంలో మీరు కారు చౌక్ ఇస్తారా లేదా, ఇస్తే కొంటాం, లేకపోతే అసలు మాకు పత్తి అవసరం లేదని చెప్తాడు. ఏంటి మనం ఏం చేయాలి? అప్పో సప్పో తెచ్చుకొని వ్యవసాయం చేయాల్సిన పరిస్థితే. ఇవాళ అప్పు కూడా మనకి ఇవ్వట్లా, రైతన్నకి 1.25 లక్ష ఆంక్షలు. మీకు తెలుసు, గతంలో బంగారం తాకట్టు పెట్టి మనం రుణాలు తీసుకుంటే వ్యవసాయ రుణాలుగా ఇచ్చేవాళ్ళు. ఏది బంగారం మీద. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత బంగారు రుణాలన్నీ కూడా కమర్షియల్ అని చెప్పి వడ్డీ రేటు పెంచాడు. వ్యవసాయ రుణాలుగా ట్రీట్ చేయట్లా బంగారు రుణాలని. అదేవిధంగా మనం గనక అప్పు తీసుకొని కట్టలేకపోతే రైతన్నలు గిట్టుబాటు ధర రాని కారణంగా నష్టాలు పాలై, అయ్యా ఒక సంవత్సరం ఆగండి, 6 నెలలు ఆగండి అంటే చముకు పెట్టి వాయించి రైతు పరువు తీస్తానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే కార్పొరేట్ కంపెనీలు ఒకటి కాదు రెండు కాదయ్యా, దాదాపుగా 20 లక్షల కోట్లు ఎగ్గొడితే బ్యాంకులకి ఆ డబ్బులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కట్టిందో లేదో ఒక్కసారి పార్లమెంట్ సమావేశాల సందర్భంగా నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రే ప్రకటించింది, 12 లక్షల కోట్లని ఈ ఎగవేత డబ్బంతా కూడా కట్టాము అని. నేను చెప్పిన మాట కాదు ఇది, కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి చెప్పిన మాట. ఆమె 12 లక్షల కోట్లు అని అధికారికంగా చెప్పింది, కానీ 20 లక్షల కోట్లు కట్టారు. అంటే వాళ్ళ పారిశ్రామికవేత్తలు పాప పేదోళ్ళు కదా, ఏ పారిశ్రామికవేత్త చనిపోలేదు, ఆత్మహత్య చేసుకోవాలా? కానీ చనిపోయింది ఎవరయ్యా అంటే ఈ భారతదేశంలో రైతన్నలు, రైతు కూలీలు, కౌలు రైతులు మాత్రమే. ఎందుకయ్యా అంటే వీళ్ళు పరువుకి ఏడ్చేవాళ్ళు. అందువల్ల మేము పరువు కోసం ఏమైనా ప్రాణమైనా తీసుకుంటామని చెప్పి అలాంటి రైతన్నల ప్రాణాలు ప్రభుత్వాలే తీస్తున్నాయి. అందువల్ల ఈ కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఈ పత్తి మీద సుంకాలు విధించాలి. మన దేశంలో రైతన్నలను కాపాడాలంటే పత్తి క్వింటాల్కి 10,075 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ తీర్మానం చేసినాయి. అందువల్ల మనం పార్టీలకు అతీతంగా, మన ఒక్క రైతు సంఘమే కాదండి, దేశంలో 500 రైతు సంఘాలకు పైగా సంయుక్త కిసాన్ మోర్చా అని చెప్పి నరేంద్ర మోడీ మెడలు వంచి 3 నల్ల చట్టాలను వెనక్కి తీసుకునేదానికి పెద్ద ఉద్యమం జరిగింది. 13 మాసాలకు పైగా రైతన్నలు ఈ భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం తర్వాత అతి పెద్ద ఉద్యమం ఏదైనా జరిగిందంటే నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమం ఫలితంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ రైతన్నలకు క్షమాపణ చెప్పాడు. అనేక మంది చనిపోయారు. 750 మందికి పైగా రైతన్నలు ఆ ఉద్యమ సందర్భంగా చనిపోయారు. వాళ్ళకి ఇంత మటుకి ఎక్స్గ్రేషియా ఇలా చనిపోయిన వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా ఇస్తాను, వాళ్ళ మీద పెట్టిన కేసులన్నీ ఎత్తేసామని. ఎత్తేయకపోగా ఈ రైతు ఉద్యమాన్ని అణచడానికి మొట్టమొదటిసారిగా మందసోర్, మధ్యప్రదేశ్ లో మందసోర్ అనే దగ్గర మార్కెట్ లో అక్కడ సోయాబీన్ పండించినటువంటి పంటలు మా గిట్టుబాటు ధర రాలేదని చెప్పి మార్కెట్ యార్డులు ఉన్నాయి కదా మన దగ్గర, అక్కడ మండీలు అంటారు. ఆ మండీల దగ్గర రైతులు రాస్తారోకో చేస్తా ఉంటే ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు శివరాజ్ సింగ్ చౌహాన్ అని ఆయన అప్పుడు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి. పోలీసుల చేత కాల్పులు జరిపించి నలుగురు రైతన్నలు చనిపోయటానికి కారకుడైనటువంటి ఆ శివరాజ్ సింగ్ చౌహాన్ ని ఇవాళ ఆయనకి ప్రమోషన్ ఇచ్చి కేంద్ర వ్యవసాయ మంత్రిగా ప్రకటించారు. నేను స్వయంగా ఆ ఏదైతే మందసోర్ దగ్గర పోలీస్ కాల్పుల్లో చనిపోయినటువంటి రైతుల సమాధులు ఉన్నాయో అక్కడికి పోయి నేను స్వయంగా చూసి వచ్చాను.
అంటే ఇంతటి త్యాగం చేసినటువంటి రైతాంగం, దాని ఫలితంగానే ఇవాళ దేశం అంతా కూడా రైతన్నలంతా ఐక్యమై ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తా ఉన్నారు. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలన్నారు. దీని మీద ఏంటంటే రేపు సోమవారం అయ్యా 1వ తేదీ రైతన్నలకి మీరు తోడుగా ఉండండి, రైతుకి క్వింటాలకి 10,075 రూపాయలు గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా చేయండి అని చెప్పి రేపు సోమవారం 1వ తేదీన మార్కాపురంలో నిరసన కార్యక్రమం ఉంది. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. అందువల్ల దయచేసి మనం ఆ పార్టీ ఈ పార్టీ అనొద్దు, మనం అందరికీ కడుపు ఎండేది అందరికీ ఎండుతుంది. ధర రాకపోతే తేదీ ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి రావాలని, అదేవిధంగా 2వ తేదీని కలెక్టర్ ఆఫీస్ దగ్గర మళ్ళీ కార్యక్రమం ఉంటుంది. ఇదే విధమైన ఇప్పుడు ఎందుకంటే మెట్ట ప్రాంతాల్లోనే పత్తి పండిస్తున్నారు. అందువల్ల మన రైతాంగానికి నష్టం జరగకూడదని, లాభం చేకూర్చాలనే ఉద్దేశంతో రైతు సంఘాలన్నీ కూడా కలిసి ఈ కార్యక్రమానికి పిలిపించింది. కాబట్టి రైతు సోదరులందరూ మంచి మనసుతోటి మన రైతు గిట్టుబాటు ధర కోసం మీరందరూ కూడా 1వ తేదీ మార్కాపురానికి వచ్చి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి, ఎందుకంటే ఎక్కువ మంది, ఎంత ఎక్కువ మంది పాల్గొంటే అంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వాన్ని ఇంటెలిజెన్స్ రిపోర్టులు ఎప్పటికప్పుడు పోతా ఉంటే, మనం ఇక్కడ మీటింగ్ జరుగుతుందంటే ఈ రిపోర్ట్ పోద్ది, అందువల్ల పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతుంది.
వీడియోనా? తీ బాగుంది. ఆ ఫోటోలన్నీ వచ్చేటట్టు చూడు బాగా అన్నీ.
ఆ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వానికి చేరుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చేరాలంటే మనం పలసంగా 10 మందో 20 మందో ఉన్నాం అనుకోండి, అదేం లేదు జనాల్లో ఎవరికి ఎక్కలేదు కాబట్టి ఇంకింతకన్నా రైతుల మీద ఇంకా కక్ష కట్టి ఇంకా వాళ్ళని దోపిడీ చేయొచ్చు అనేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వకుండా ఉండాలంటే ఎక్కువ మంది సంఖ్యలో రైతన్నలు అక్కడ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు కె వీరారెడ్డి, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని.